ప్రియమైన వాళ్ళారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. మరి ఈ దినము మనము ఆ, బైబిల్ వాక్య ధ్యానం కొరకై అపోస్తలుడైన పౌలు ఆ, వ్రాసిన కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండో అధ్యాయము ఇరవై ఏడో వచనం చదువుతానండి. అటువలే మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి వేరువేరుగా అవ- అవయవములై ఉన్నారు. ఆ, అటువలే మీరు ఎవరి గురించి చెప్తున్నాడు? విమోచించబడిన వారిని గురించి, రక్షించబడిన గురించి, ఆయన పిల్లల గురించి, మరి క్రైస్తవుల గురించి, విశ్వాసుల గురించి చెప్పేది కార్యం ఏంటంటే, మనం ఏమైతున్నాము? ఆయన శరీరమైతున్నాము. మన శరీరములో ఎట్లాగా వేరే వేరే అవయవాలు ఉంటున్నాం, అట్లా మనమందరం కూడా అవయవాలుగా ఆయన శరీరములో ఉంటున్నాం. కాబట్టి ఆయన శరీరంలో ఉంటున్నామంటే ఆ శరీరానికి మరి హెడ్ ఏది? కాబట్టి తల. కాబట్టి ఆయన శిరస్సుగా ఉంటున్నాడు, మనము శరీరంలోని భాగములుగా ఉంటున్నాము అనేటువంటి కార్యాన్ని ఇక్కడ బయలుపడుతుంది. అదే మనము కొరింథీయులకు రాసిన మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలోనే పన్నెండో అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఈ విషయాన్ని తిరిగి మరి కొంచెం వివరంగా ఇక్కడ మనకు చెప్తుంటున్నాడు అనమాట. పన్నెండో అధ్యాయం పన్నెండో వచనములో, రైట్, ఇక్కడ ఎలాగు శరీరము ఏకమైనను అనేకమైన అవయవములు కలిగి ఉండునో అలాగే ఆ, ఆ, శరీరం యొక్క అనగా అన్ని అవయవములు అనేకములై ఉన్నను ఒక శరీరమై ఉన్నది, అలాగే క్రీస్తు ఉన్నాడు. కాబట్టి మనం అందరం కూడా మరి శరీరములో అనేక అవయవములు ఉన్నా కూడా అవన్నీ కూడా ఒకటిగా ఎ- సమకూర్చబడి ఉంటున్నవి శిరస్సు కింద. అట్లాగే క్రీస్తు శిరస్సు అయి ఉండగా మనము సమకూర్చబడిన వారముగా ఆయన యొక్క మరి శరీరముగా మనం ఉంటున్నాము అనేటువంటి కార్యాన్ని. అదే పన్నెండో అధ్యాయము నాలుగైదు వచనాల్లో రోమీయులకు రాసిన పత్రిక కూడా ఏమంటాడంటే, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము మరి నాలుగు ఐదు వచనాల్లో మనం గమనించినట్లయితే, రైట్, ఇక్కడ ఏం చెప్తున్నాడు ఇక్కడ? ఆ, ఒక్క శరీరములో మనకు అనేక అవయవములుండినను ఈ అవయవములన్నీ ఒకటే పని ఎలాగ ఉండదో అలాగనే అనేకులైన మనము క్రీస్తులో ఒక శరీరముగా ఉండి ఒకరికొకరు ప్రత్యేకమైన అవయవములుగా ఉంటున్నాం. కాబట్టి ఎంత పోలిక గురించి చెప్తున్నాడు. శరీరములో అవయవాలు ఉంటున్నవి, అయితే అన్నిటికీ ఒకే పని ఉండదు. ఎట్లాగా వేరు వేరు పనులు ఉంటాయో అదేవిధంగా మనకు కూడా ఆయన వేరు వేరు పనులు ఇచ్చినాడు. అయితే ఇవన్నీ కూడా శరీర అభివృద్ధి కొరకై కదా, శరీరము అభివృద్ధి కొరకై మనం తినే ఆహారము, గా- పీల్చే గాలి, మరి ఇవన్నీ కూడా, మరి నడిచే వాకింగ్, ఎక్సర్సైజ్, ఇవన్నీ కూడా మరి శరీరము బలపరచబడేదాని కొరకై ఒక్కొక్కటి కూడా కాంట్రిబ్యూట్ చేస్తుంది అనేటువంటి కార్యాన్ని గురించి చెప్తున్నాడు అనమాట. అట్లాగే ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఏమంటాడంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం రెండో అధ్యాయంలో ఎఫెసీలకు ఎస్ రెండో అధ్యాయం ఇరవై వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ? క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి ఉండగా అపోస్తలులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడుచున్నారు. ఎట్లాగా? మరి దేవుని ఆలయమయుటకై మనం కట్టబడుచున్నాము అంటున్నాడు. ఆయనలో మరి ఆయనలో మీరు కూడా ఆత్మమూలముగా దేవునికి నివాస స్థలమైనట్టు కట్టబడుచున్నాము. కాబట్టి ఇప్పుడు ఏమంటున్నాడు ఇక్కడ? మరి ఒక శరీరముగా ఉంటున్నారు అనేటువంటి పోల్చాడు. రెండవదిగా ఆయన ఆలయమై ఉంటున్నాము, ఆయనలో కట్టబడుచుంటున్నాము. ఎందుకొరకు? ఆయన మనలో నివసించదాని కొరకై. కాబట్టి విశ్వసించు ప్రతివానియందు ఆయన పరిశుద్ధాత్మ ద్వారా నివసించేవాడుకుంటున్నాడు. కాబట్టి మనమందరం కూడా ఎటువంటి వారమై ఉంటున్నామంటే మనము దేవుని యొక్క ఆలయమై ఉంటున్నాము అనేటువంటి కార్యాన్ని మనం ఎరుగులు సారుకుంటున్నాం అనమాట. అందుకొరకే మరి మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు పరిశుద్ధాత్మ మీలో నివసిస్తున్నాడనియు మీరు ఎరుగరా అంటున్నాడు. అదే మొదటి కొరింథీయులకు మూడు పదహారులు చూసినట్లయితే. అట్లాగే పేతురు రాస్తే ఏమంటాడంటే మీరందరూ జీవము కలిగిన రాళ్ళ వలె మరి యేసుక్రీస్తునందు ఆత్మ మందిరముగా కట్టబడుచున్నారంటాడు. కాబట్టి మనం కట్టబడేటువంటి మందిరం కాబట్టి మనం రెండవదిగా మందిరము, ఆయన మందిరముగా మనం ఉంటున్నాము. మూడవదిగా మనం గమనించినట్లయితే అపోస్తుల కార్యములు ఇరవై ఇరవై అధ్యాయము ఎస్ ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిది వచనంలో దేవుడు తన స్వరక్తంచి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మమును దేనియందు అధ్యక్షులుగా ఉంచెను. కాబట్టి స్వరక్తంచి సంపాదించిన సంఘము. కాబట్టి ఇప్పుడు చర్చ్ సంఘము అనేటువంటిదిగా చెప్తున్నాడు. మొట్టమొదటిగా మనం ఏం చూసాము? మనము ఆయన శరీరం అని చూసాము. రెండవదిగా ఆయనకు ఆలయం అని చూస్తున్నాము. ఇప్పుడు సంఘము. ఈ సంఘం ఎట్లా ఏర్పడేదంట? ఆయన తన స్వరక్తం ఇచ్చి కొన్నటువంటి సంఘము. సిలువలో మన కొరకే శ్రమపడి, నింద అవమానింపబడి, నిందింపబడి, దూషింపబడి, పొడవబడి, కుచ్చబడి, మరి రక్తమంతా కూడా కార్చి ఆ రక్తం ద్వారా మనకు పాప క్షమాపణ కలిగటం. ఆయన మరణించి భూస్థాపన చేయబడి తిరిగి లేచిన వాడు ఉంటున్నాడు. కాబట్టి తన స్వరక్తం ఇచ్చి సంపాదించి నిన్ను నన్ను ఏ విధంగా ఆయన మరి కొన్నాడంటే స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్నట్టున్నాడు. కాబట్టి మనం ఏమంటున్నాడు ఇక్కడ? చర్చ్ అంటే ఆయన సంఘముగా మనం ఉంటున్నాము. అట్లాగే గలతీలకు రాస్తూ గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఒక మాట చెప్తాడు. క్రీస్తు యేసునందరూ బాప్తిసం పొందిన మనం అందరం కూడాను క్రీస్తు యేసులో మనము ఒకే శరీరము, ఆయన పిల్లలమై ఉంటున్నాము అంటున్నాడు. చూడండి, చూసినట్లయితే ఇరవై ఆరో వచనం, గలతీలకు మూడు ఇరవై ఆరు, యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసంలో దేవుని కుమారులై ఉంటున్నారు కదా. కాబట్టి క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకుని ఉంటున్నారు. కాబట్టి ఆయన పిల్లలమై ఉంటున్నాం. కాబట్టి ఆయన పిల్లలము అనేటువంటి ఉండగా ఎవరు చెప్తుంటున్నారు? అది దేవుడు తానే, మన పరిశుద్ధాత్ముడు తానే మన పక్షముగా సాక్ష్యం ఇస్తున్నాడు, ఆయన కుమారులు కుమార్తెలమని. స్వీకృత పుత్రాత్మను మనకిచ్చు. ఆ యొక్క ఆత్మ మనకు ఏం విట్నెస్ చేస్తుందంటే ఆయన పిల్లలు అనేటువంటి దాన్ని బయలుపరుస్తుందని రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం మనం చూస్తున్నాం. అట్లాగే మరి నా ఐదవదిగా మనం చూసినట్లయితే ఆయన పిల్లలు మాత్రమే కాదు, ఇంకా అధికమైన ఆధిక్యత మనకి ఇచ్చాడు. ఏంటి? మొదటి పేతురు రెండో అధ్యాయము తొమ్మిదో వచనంలో మనం గమనించాడు, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన వారి గుణాతిశయములు ప్రచురించే నిమిత్తము రాజులైన యాజక సమూహం. అది ప్రాముఖ్యమైనది, రాజులైన యాజక సమూహం అనేటువంటి కార్యం. కాబట్టి ఆయనకు పరిచర్య చేసేదానికి రాజులుగాను, ఆయన పక్షముగా మరి సువార్త ప్రకటించడానికి ఆ మరి రాజులుగాను, పరిచర్య చేసేదానికి యాజకులుగాను ఆయన ఏర్పరచుకున్నాడు. అందుకొరకే యోహాను కూడా ఈ ప్రత్యక్షపరచబడుతున్నది. మరి ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయము ఆరో వచనంలో గమనించినట్లయితే, ఆరు ఏడు వచనాల్లో మరి ఆయన మనలను తండ్రికి దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసినట్టున్నాడు. తండ్రికి దేవునికి రాజ్యములుగా యాజకులుగా చేసి. ఆరవదిగా మనం గమనిస్తున్నాము. ఇంకొక ఆధిక్యత ఏంటంటే అదే ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయంలో ఆరు ఏడు వచనాల్లో అక్కడ మరి యోహాను దర్శనంలో చూస్తున్నట్టు కార్యం ఏంటంటే దేవుని యొక్క మరి స్వరూపాన్ని ఇక్కడ చూస్తూ ఆయన యొక్క మరి ఆయన ఏ విధంగా మహిమా స్వరూపంగా అక్కడ ఉంటున్నాడు అని ఇక్కడ చూస్తూ, అదే సమయంలో అప్పుడు ఒక గొప్ప జన సమూహము ఆ జన సమూహ శబ్దమును, విస్తారమైన జలముల శబ్దమును, బలమైన ఉరుముల శబ్దం గోరెండు. అప్పుడు దేవుడు ప్రభు ఏలుచున్నాడు అని చెప్తూ, గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం వచ్చినది, ఆయన భార్య తను తాను సిద్ధపరచుకున్నట్టున్నది. కాబట్టి గొర్రెపిల్ల వివాహోత్సవం, ఆయన భార్య. కాబట్టి గొర్రెపిల్ల ఆయన భార్య అంటే సంఘము అనేటువంటిది ఆయన భార్యగా ఉంటున్నది. కాబట్టి మనమందరం కూడా ఆ ఆయన భార్యగా ఉంటున్నాము, ఆయన పెళ్లి కొడుకుగా ఉంటున్నాడు. కాబట్టి ఈ పెళ్లి కుమార్తె సంఘము ఆ పెళ్లి కుమార్తె సంధి చెందిన ఒక దినం వస్తుంది అనమాట. కాబట్టి మనం పెళ్లి కుమార్తె సంఘముగా మనం ఉంటున్నాము. కాబట్టి ఈ లోకములో మరి ఆయన కొరకు మనం జీవించవలసి అనుకుంటున్నాం. కాబట్టి ఇన్ని విధాలుగా దేవుడు మనల్ని మార్చిన వాడుగా ఉంటున్నాడు. ఆయన శరీరముగా ఉంటున్నాము, ఆయనకు ఆలయముగా ఉంటున్నాము, ఆయన సంఘముగా ఉంటున్నాము, ఆయన పిల్లలుగా ఉంటున్నాము, ఆయనకు రాజులైన యాజకులుగా ఉంటున్నాము. ఆయన యొక్క మరి చూసినట్లయితే పెళ్లి కుమార్తె సంఘముగా మనం ఉంటున్నాం. అటువంటిగా శ్లాఘ్యతను బట్టి ప్రభువును మనం ప్రభువును మనం ఎప్పుడే కానీ కృతజ్ఞత చెల్లించవలసి వారు ఉంటున్నాం, స్తుతించవలసి వారు ఉంటున్నాం. కారణం ఏంటంటే ఈ గొప్ప ఆధిక్యత ఆయన మనకు ఇచ్చాడు.